Prakasam Barrage వద్ద పడవల తొలగింపు ప్రక్రియ ఐదో రోజుకు చేరుకుంది. పడవల తొలగింపు ప్రక్రియలో రెండు ప్రత్యేక బృందాలు పాల్గొంటున్నాయి. వైజాగ్ నుంచి స్కూబా టీం, కాకినాడ నుంచి అబ్బులు టీంలు పడవలను తీసే ప్రక్రియ చేపట్టారు. ఒకవైపు పడవల కటింగ్, మరోవైపు బయటకు లాగేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేశారు. నిన్న కట్ చేసిన పడవను బయటకు లాగేందుకు ప్రయత్నిస్తున్నారు. రెండు టీంలు కలిసి పనిచేయడంతో వ్యూహం ఫలించింది. పడవల్లో కదలికలు రావడంతో కటింగ్ అయిన పడవ నీటిలోకి వెళ్ళింది. ఇవాళ కనీసం ఒక పడవనైనా బయటకు లాగేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. Prakasam Barrage వద్ద పడవల తొలగింపు ప్రక్రియ ఐదో రోజుకు చేరుకుంది. పడవల తొలగింపు ప్రక్రియలో రెండు ప్రత్యేక బృందాలు పాల్గొంటున్నాయి. వైజాగ్ నుంచి స్కూబా టీం, కాకినాడ నుంచి అబ్బులు టీంలు పడవలను తీసే ప్రక్రియ చేపట్టాయి. ఒకవైపు పడవల కటింగ్, మరోవైపు బయటకు లాగేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. నిన్న కట్ చేసిన పడవను బయటకు లాగేందుకు ప్రయత్నించారు. రెండు టీంలు కలిసి పనిచేయడంతో వ్యూహం ఫలించింది. పడవల్లో కదలికలు రావడంతో కటింగ్ అయిన పడవ నీటిలోకి వెళ్ళింది. ఇవాళ కనీసం ఒక పడవనైనా బయటకు లాగేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. Prakasam Barrage వద్ద పడవల తొలగింపు ప్రక్రియ ఐదో రోజుకు చేరుకుంది. పడవల తొలగింపు ప్రక్రియలో రెండు ప్రత్యేక బృందాలు పాల్గొంటున్నాయి. వైజాగ్ నుంచి స్కూబా టీం, కాకినాడ నుంచి అబ్బులు టీంలు పడవలను తీసే ప్రక్రియ చేపట్టాయి. ఒకవైపు పడవల కటింగ్, మరోవైపు బయటకు లాగేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేశారు. నిన్న కట్ చేసిన పడవను బయటకు లాగేందుకు ప్రయత్నిస్తున్నారు. రెండు టీంలు కలిసి పనిచేయడంతో వ్యూహం ఫలించింది. పడవల్లో కదలికలు రావడంతో కటింగ్ అయిన పడవ నీటిలోకి వెళ్ళింది. ఇవాళ కనీసం ఒక పడవనైనా బయటకు లాగేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు అధికారులు.
Prakasam Barrage వద్ద పడవల తొలగింపు ప్రక్రియ ఐదో రోజుకు చేరుకుంది. పడవల తొలగింపు ప్రక్రియలో రెండు ప్రత్యేక బృందాలు పాల్గొంటున్నాయి. ఈ రోజు ఒక పడవనైనా బయటకు తీసేందుకు రెండు టీంలు కలిసికట్టుగా పనిచేస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి ప్రకాశం బ్యారేజ్ వద్ద నుంచి మా ప్రతినిధి కాంతి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, చెప్పండి, అంటే ఏకదాటిలో రెండు టీంలు పనిచేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ రోజు ఖచ్చితంగా ఒక పడవనైనా బయటకు తీస్తున్నట్టు అధికారులు అంచనాలు వేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ అంటే ప్రస్తుతం అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటి?
రాజేంద్ర, ఏదైతే ప్రకాశం బ్యారేజ్ కి వరద ఉధృతికి బోట్లు ఏవైతే కొట్టుకొచ్చాయో ఆ బోట్లు భారీగా దాదాపుగా ఒక్కొక్క బోటు కూడా 60 టన్నుల నుంచి 70 టన్నుల వరకు బరువు ఉండడంతో బోట్ల తొలగింపు ప్రక్రియ అనేది గత 5 రోజులుగా నిర్విరామంగా కృషి చేస్తున్నప్పటికీ కూడా కదలని పరిస్థితి. అయితే నిన్న వైజాగ్ నుంచి వచ్చిన టీంకి సహకారంగా ఏదైతే కుచ్చులూరు నుంచి వచ్చినటువంటి బోటు ప్రమాదానికి సంబంధించినటువంటి టీం కూడా కలిసి పనిచేయడము, అలాగే కొన్ని ప్లాన్స్ తోటి బయట వేరే పడవలను కూడా ఉపయోగించి అవతల నుంచి భవానీ ఘాట్ నుంచి యువతలకి కొత్త బోట్స్ ని తీసుకువచ్చి లోకల్ బోట్స్ సహాయంతో ఈ ఏదైతే ఇరుక్కుపోయినటువంటి వాటర్లో ఇరుక్కుపోయిన బాగా బరువుగా ఉన్నటువంటి ఈ బోట్ల తొలగింపు కోసం ప్రత్యేకంగా అధికారులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ అధికారులు ఏదైతే ఏర్పాటు చేపడుతున్నారో దానికి సంబంధించి మొత్తం 3 టీంలు, ఒకటి లోకల్ టీం కాగా మరి ఇంకొక 2, ఒకటి వైజాగ్ నుంచి వచ్చినటువంటి టీము, అలాగే కాకినాడ నుంచి వచ్చినటువంటి టీం, ఈ 3 టీమ్స్ కలిసి నిర్విరామంగా కృషి చేస్తున్నాయని చెప్పాలి. ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారుల సమన్వయంతో ఈ ప్రక్రియనైతే చేపడుతూ ఉన్నారు. మొత్తం ఈ లోపలికి వెళ్ళిపోయినటువంటి బోట్లను కింద నుంచి అంటే అండర్ వాటర్ ఆపరేషన్ చేపట్టి కట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో నిన్న కట్ చేసిన పడవను బయటికి లాగే ప్రయత్నానికి ఒక ట్రయల్ వేశారు. ఈ నేపథ్యంలో అది సక్సెస్ అయిందనే చెప్పాలి. కొంచెం ముందుకి కదలటంతో పడవల్లో కదలిక రావడంతో లాగే కొద్దీ కిందకి నీళ్ళల్లోకి వెళ్ళి ఈ ఆపరేషన్ అనేది చేయడం చాలా ఈజీగా అవుతుందని భావిస్తున్నారు. ఈ రోజు సాయంత్రానికి ఒక్క బోట్నైనా కూడా బయటకు తీయాలి అనే ఉద్దేశంతో అధికారులు ఉన్నారు. అయితే ఈ ఒక పక్క కటింగ్, మరొక పక్కన బయటికి లాగేందుకు ప్రయత్నం, ఈ రెండు కూడా సైమల్టేనియస్ గా చేస్తూ ఉన్నారు అధికారులు. ఈ ఏదైతే బోటుకి సంబంధించి తొలగింపు ప్రక్రియ ఏదైతే ఉందో దానిని తొలగించేందుకు నిర్విరామంగా ఈ 3 టీమ్స్ పనిచేస్తున్నాయి. అండర్ వాటర్ ఆపరేషన్ ఏదైతే ఉందో దాన్ని సక్సెస్ఫుల్ గా నిన్న ఒక బోట్ కదలడంతో నిన్న 70% కంప్లీట్ అయిన బోట్ కటింగ్ నిన్న ఇంకొక 10% అంటే 80% ఒక బోట్ అయితే కట్ చేయడానికి వీలు కుదిరిందని చెప్పి అధికారులు స్పష్టం చేస్తున్నారు. మరొక వైపు అవతల ఉన్నటువంటి ఘాట్ ఏదైతే ఉందో ఆ ఘాట్ నుంచి, దుర్గా ఘాట్ నుంచి కూడా లాగే ప్రయత్నం, అంటే భారీ క్రేన్ల సహాయంతో ఒక రోప్స్ సహాయంతో ఐరన్ రోప్స్ తోటి లాగే ప్రయత్నం అయితే చేపడుతూ ఉన్నారు. అయితే నిన్న జరిగినటువంటి కొంత పడవలో కదలిక రావడం వల్ల ఈ రోజు సాయంత్రానికి ఈ ఆపరేషన్ ఏదైతే ఉందో బోట్స్ తొలగింపు ప్రక్రియలో ఒక్క బోట్నైనా కూడా బయటకు తీస్తామని ఇరిగేషన్ అధికారులు స్పష్టం చేస్తూ ఉన్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే గత 5 రోజులుగా ఈ బోట్ల తొలగింపు ప్రక్రియ ఏదైతే ఉందో దానిని ఆ అధికారులు చేపడుతూ ఉన్నారు. ఈ రోజు ఒక్క బోట్ అయినా కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉందని చెప్పి అధికారులు చెప్తూ ఉన్నారు. దాదాపుగా 90% కటింగ్ అండర్ వాటర్ ఆపరేషన్ ఏదైతే జరుగుతుందో ఆ కటింగ్ అనేది పూర్తయింది అని కూడా అధికారులు స్పష్టం చేస్తూ ఉన్నారు. Rajendra.
Right, thank you Kanthi.